Hello friends, మనకి ఇండియన్ కార్ మార్కెట్ ప్రకారం చూసుకుంటే one of the fastest growing segment అంటే అది మనం మిడ్ సైజ్ SUV సెగ్మెంట్ను చెప్పవచ్చు. ఈ యొక్క సెగ్మెంట్ మనకు ఇంట్రడ్యూస్ చేసి చూసుకుంటే రెనాల్ట్ మ్యానుఫ్యాక్చర్ నుంచి డస్టరే అయినప్పటికీ ప్రస్తుతం చూసుకుంటే ఆ యొక్క సెగ్మెంట్ని డామినేట్ చేస్తున్నది Hyundai manufacture నుంచి క్రెటా మాత్రమని మనం చెప్పవచ్చు. ఇంకా మొదటిసారి కారు కొనుగోలు చేసే వాళ్ళు హ్యాచ్ బ్యాక్ నుంచో లేకపోతే మైక్రో SUV segment నుంచో కన్వర్ట్ అవ్వాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క మిడ్ సైజ్ SUV మీదనే ఫోకస్ చేస్తారు. ఇంకా కూడా చాలా మంది చూసుకుంటే పెద్ద సైజులో SUVస్ని కొనుగోలు చేసేంత బడ్జెట్ వాళ్ళ దగ్గర ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఈ యొక్క మిడ్ సైజ్ SUV segment మీదనే ఫోకస్ చేస్తున్నారు. ఎందుకంటే దాంట్లో ఎక్కువ ఫీచర్స్ ఉంటుంది, మరి దాంతోపాటు కన్వీనియంట్ మరియు ప్రాక్టికాలిటీ కోసమే. అందువల్ల మనం మార్కెట్లో MG Motors, Skoda, Honda, Volkswagen, Toyota అని అన్ని మ్యానుఫ్యాక్చర్ వాళ్ళ యొక్క లైనప్లో మిడ్ సైజ్ SUV segment కార్స్ను ఉంచుకో ఉన్నారు. ప్రస్తుతం అయితే మీ యొక్క పాత కార్ నుంచి ఒక అప్గ్రేడ్ కావాలనుకుంటున్నారా? అది కూడా పర్టికులర్గా ఒక మిడ్ సైజ్ SUV మీదనే కావాలనుకుంటున్నారా? అయితే భారతదేశంలో టాప్ 8 స్థానాల్లో సేల్ అవుతున్న యొక్క మిడ్ సైజ్ SUV cars గురించి ఈ యొక్క వీడియోలో చూడబోతున్నాం. ఇలాంటి రెగ్యులర్ కార్ అప్డేట్స్ పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ టచ్ చేయండి. అప్పుడు నేను వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా నోటిఫై అవుతుంది. 8వ స్థానంలో MG Motors నుంచి MG Astor. MG Hector యొక్క సక్సెస్ను అలాగే వాళ్ళు కొనసాగించడానికి కోసమే ఈ యొక్క MG Astor అనే మిడ్ సైజ్ SUVను లాంచ్ చేసుకున్నారు. ఇది SUV అని వాళ్ళు కోట్ చేసుకున్నా కానీ చూసేదానికి సెడాన్ స్టైలింగ్లో ఉండటంతో ఆస్టర్ చూసేదానికి అంత బాగా రగడైన లుక్ను ఇవ్వదు. మరియు ఈ యొక్క కార్లో చూసుకునే ఎంట్రీ లెవెల్లో ఉండే 1.5 లీటర్ ఇంజిన్ చాలా తక్కువ అయిన పవర్ని ఇది డిస్ట్రిబ్యూట్ చేస్తుంది ఈ యొక్క సెగ్మెంట్లో ఉండే ఇతర కార్లతో పోల్చుకుంటే. అందువల్ల MG Astor యొక్క సేల్స్ చూసుకుంటే లాంచ్ చేసుకున్నప్పటి నుంచి ఇప్పటిదాకా చాలా పెద్ద ఇంపాక్ట్ని క్రియేట్ చేయలేకపోయింది మనకి ఇండియన్ కార్ మార్కెట్లో. రీసెంట్గా కూడా 9.99 lakhs ఒక అఫోర్డబుల్ వేరియంట్ కూడా లాంచ్ చేసుకున్నారు ఈ యొక్క MG Astor మీద. ఆ యొక్క వేరియంట్కు స్ప్రింట్ అని కూడా పేరు ఉంచారు. ఇంకా ఈ రోజు ప్రకారం చూసుకుంటే 1019 కార్ను వీళ్ళు సేల్ చేసి ఉన్నారు. గడిచిన సంవత్సరం ఇదే సమయానికి ఒట్టి 704 కార్ను మాత్రమే వీళ్ళు సేల్ చేయగలిగారు. దగ్గర దగ్గర 45% దాకా గ్రోత్ను చూసింది ఈ యొక్క MG Astor. మీకు MG manufacture నుంచి ఎంట్రీ లెవెల్ కారే కావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క MG ఆస్టర్ను ట్రై చేయవచ్చు. ఇంకా ఈ యొక్క కార్లో టాప్ అండ్ వేరియంట్లో చూస్తుంటే మనకు లెవెల్ 2 అడాస్ నుంచి చాలా ఎక్స్ట్రీమ్ అయిన టెక్నాలజికల్ ఫీచర్స్ ఇందులో లోడ్ చేసిస్తున్నారు. మన లిస్ట్లో మనం నెక్స్ట్ చూడబోయే కార్ చూస్తుంటే స్కోడా మ్యానుఫ్యాక్చర్ నుంచి కుషాక్. మిడ్ సైజ్ SUV సెగ్మెంట్లో మనకి భారతదేశంలో రెండోసారి మళ్ళీ అడుగుపెట్టిన స్కోడా మ్యానుఫ్యాక్చర్ చూసుకుంటే స్లావియా కార్ను లాంచ్ చేసుకున్న తర్వాత ఇక కుషాక్ని లాంచ్ చేసుకున్నారు. కానీ వీళ్ళు కాంపిటీషన్ చేస్తున్న యొక్క సెగ్మెంట్లోని చాలా షార్టెస్ట్ కార్ అంటే మనం స్కోడా కుషాక్ని చెప్పాలి. మనకు చూసేదానికి అసలు sub 4 metre compact SUV segment car లాగానే అనిపిస్తుంది. ఇలా ఉండటంతో కియా సెల్టోస్, Hyundai నుంచి క్రెటా యొక్క రోడ్ ప్రజెన్స్ ముందు చూస్తుంటే మనకు ఈ యొక్క కార్ చిన్నదిగా అనిపిస్తుంది. మరియు ఇతర కార్ లాగా లేకుండా ఎంట్రీ లెవెల్ వేరియంట్స్లో ఒకటి 1 లీటర్ టర్బో పెట్రోల్ ఇంజిన్ మాత్రమే ఇస్తున్నారు. ఈ యొక్క ఇంజిన్ చూస్తే మనకు పర్ఫార్మెన్స్ పరంగా ఓకే అయినప్పటికీ కూడా ఆన్ పేపర్ చూసేటప్పటికి మనం పే చేస్తున్న ధరకు కంపేర్ చేసుకుంటే ఈ యొక్క ఇంజిన్ చూస్తే జస్టిఫై చేసేటట్టు కనిపించడం లేదు. ఇంకా టాప్ అండ్ వేరియంట్స్లో చూస్తుంటే మనకు 1.5 లీటర్లో TSI engine ఇస్తున్నారు. మంచి పర్ఫార్మెన్స్తో ఉన్నప్పటికీ కూడా తక్కువ ఫ్యూయల్ ఎఫిషియన్సీ మరియు చాలా ఎక్కువ సర్వీస్ కాస్ట్ అవ్వడంతో స్కోడా మ్యానుఫ్యాక్చర్ నుంచి కుషాక్ యొక్క సేల్స్ను చాలా బాగా తగ్గిస్తూ వస్తుంది. ఇదే సెగ్మెంట్లో ఇతర మ్యానుఫ్యాక్చర్ చూసుకుని మనకు డీజిల్ ఆప్షన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి స్కోడా కుషాక్ యొక్క సేల్స్ అనేది చాలా దారుణంగా పడిపోతూ వస్తుంది. ఈ కారణాల వల్ల గడిచిన నెల చూసిన 1,159 కార్ను మాత్రమే వీళ్ళు సేల్ చేయగలిగారు. గడిచిన సంవత్సరం ఇదే సమయానికి 2,162 కార్ను వీళ్ళు సేల్ చేసి ఉన్నారు. దగ్గర దగ్గర 46% దాకా సేల్స్ రేట్ తగ్గి ఉంది వీళ్లకు. 5 స్టార్ సేఫ్టీ రేటింగ్ ఉన్నప్పటికీ కూడా ఎంట్రీ లెవెల్ కార్స్లో ఉన్నట్టు చాలా సైజ్ చిన్నదిగా ఉండటంతో, ఇంజిన్ పరంగా కూడా డౌన్ఫాల్ ఉండడంతో ఈ యొక్క కారు యొక్క సేల్స్ చాలా పడిపోతూ వస్తూ ఉంది. నెక్స్ట్ మనం చూడబోతున్న కారు చూసిన హోండా మ్యానుఫ్యాక్చర్ నుంచి ఎలివేట్. హోండా మ్యానుఫ్యాక్చర్ వాళ్ళ యొక్క లైఫ్ అండ్ ప్రోడక్ట్గా ఈ యొక్క హోండా ఎలివేట్ను లాంచ్ చేసుకున్నారు. లాంచ్ చేసుకున్న కొత్తలో చూసుకుంటే వీళ్ళు ప్రతి నెల 4,000 5,000 కార్ను వీళ్ళు సేల్ చేస్తూ ఉండేవాళ్ళు. హోండా సిటీ యొక్క ప్లాట్ఫామ్ని యూజ్ చేసుకుని ఈ యొక్క కార్ను డిజైన్ చేస్తున్నప్పటికీ కూడా ఈ యొక్క సెగ్మెంట్లోనే హైయెస్ట్ గ్రౌండ్ క్లియరెన్స్ అంటే మనం హోండా ఎలివేట్ని చెప్పాలి. సాఫ్ట్ అయిన సస్పెన్షన్ సెటప్ మరియు 1.5 లీటర్ల ఐవీటెక్ ఇంజిన్, పెద్దగా పర్ఫార్మెన్స్ లేకపోయినప్పటికీ కూడా చాలా స్మూత్ అండ్ రిఫైన్మెంట్గా ఉంటుంది. కానీ ఇక్కడ చూసుకుంటే హోండా మ్యానుఫ్యాక్చర్ నుంచి డీజిల్ ఇంజిన్ లేదు మరియు హైబ్రిడ్ ఇంజిన్ ఇందులో ప్రొవైడ్ చేయలేదు కాబట్టి అందువల్ల టాప్ ఎండ్ మోడల్స్లో చూసుకుంటే వాళ్ళకు చిన్న పెద్ద తలనొప్పి ఉంది. ఈ కారణాల వల్ల గడిచిన కొన్ని నెలలుగా బాగా పర్ఫార్మెన్స్ చేసినప్పుడు కూడా గడిచిన నెల చూసుకుంటే 1,730 కార్ను మాత్రమే వీళ్ళు సేల్ చేయగలిగారు. నెక్స్ట్ కార్కు మనం చూడబోయేది వోక్స్ వ్యాగన్ నుంచి టైగోన్. మనం ముందుగా చెప్పిన స్కోడా కుషాకు చెప్పిన అన్ని విషయాలు ఇక్కడ వోక్స్ వ్యాగన్ టైగన్ కూడా అప్లికబుల్ అవుతుంది. గడిచిన నెల ఒట్టి 1,758 కారును మాత్రమే సేల్ చేయగలిగారు. ఇంకా గడిచిన సంవత్సరంతో పోల్చుకుంటే మనకు 16% దాకా సేల్స్ రేట్ పెరిగి ఉందని చెప్పాలి. ఇంకా స్కోడాతో కంపేర్ చేస్తుంటే వోక్స్ వ్యాగన్ యొక్క ఫిట్ అండ్ ఫినిష్ మరియు దాంతోపాటు వోక్స్ వ్యాగన్ కానీ చాలా ఫ్యాన్ బేస్ ఉన్నారు కాబట్టి ఇవన్నీ కలిపి ఒక రకంగా డీసెంట్ అయిన సేల్స్ వాల్యూమ్ని పెంచుతుంది. ఇంకా నెక్స్ట్ మనం చూడబోయేది టొయోటా మ్యానుఫ్యాక్చర్ నుంచి హై రైడర్. మారుతి సుజుకి మరియు టొయోటా కొలాబరేషన్లో రూపొందించిన ఈ యొక్క కార్ చూసుకుంటే ప్రస్తుతం మన యొక్క మార్కెట్లో మోస్ట్ అఫోర్డబుల్ స్ట్రాంగ్ హైబ్రిడ్ కార్గా మన యొక్క మార్కెట్లో గుర్తింపు తెచ్చుకుంది. ఇంకా బేస్ వేరియంట్లో చూస్తుంటే మనకు 1.5 litre natural aspirated Maruti Suzuki యొక్క ఇంజిన్. ఇంకా టాప్ ఎండ్ వేరియంట్స్లో చూస్తుంటే మనకు 1.5 లీటర్లో మారుతి సుజుకి మరియు టొయోటా కొలాబరేషన్లో రూపొందించిన హైబ్రిడ్ టెక్నాలజీలో రూపొందించిన ఇంజిన్ అని రెండు ఇంజిన్ ఆప్షన్స్తో ఈ యొక్క కార్ అవైలబుల్ ఉంది. చాలా ఎక్కువ సంఖ్యలో మైలేజ్ మరియు దాంతోపాటు లేటెస్ట్ హైబ్రిడ్ టెక్నాలజీతో ఉన్న ఒక అఫోర్డబుల్ కార్ అంటే మనం ఈ యొక్క హై రైడర్ను చెప్పవచ్చు. ఈ కారణం వల్ల 3,252 కారును వీళ్ళు సేల్ చేసి ఉన్నారు. కానీ గడిచిన సంవత్సరం ఇదే సమయానికి 2,616 కారును మాత్రమే సేల్ చేయగలిగారు. దగ్గర దగ్గర 24% దాకా సేల్స్ పరంగా గ్రోత్ కనిపిస్తోంది. నెక్స్ట్ మనం చూడబోయే కారు చూస్తుంటే కియా మ్యానుఫ్యాక్చర్ నుంచి సెల్టోస్. కియా సెల్టోస్ గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే లాంచ్ చేసుకున్నప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రత్యేకమైన స్థానాన్ని ఉంచుకుంది మనకి ఇండియన్ కార్ మార్కెట్లో. రీసెంట్గా కూడా ఈ యొక్క కార్కు ఫేస్ లిఫ్ట్ను లాంచ్ చేసుకున్నారు. పెట్రోల్, టర్బో పెట్రోల్ మరియు డీజిల్ అని చాలా వివిధ ఆప్షన్స్తో ఇంజిన్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తున్నారు. 6,734 కార్ను వీళ్ళు సేల్ చేసి ఉన్నారు. గడిచిన సంవత్సరం ఇదే సమయానికి 7,213 కార్ను సేల్ చేసి ఉన్నారు. వీళ్ళ యొక్క సేల్స్ చూసుకుంటే 7% దాకా తగ్గి ఉంది. రెండో స్థానంలో మనం చూడబోయేది మారుతి సుజుకి మ్యానుఫ్యాక్చర్ నుంచి గ్రాండ్ విటారా. టొయోటా హైరైడర్తో ఈ యొక్క కార్ షేర్ అయి ఉన్నప్పటికీ కూడా మారుతి సుజుకి నుంచి ఈ యొక్క కార్ను ఎక్కువగా సేల్ చేస్తున్నారు.
7,651 కార్ను వీళ్ళు సెల్ చేసి ఉన్నారు. గడిచిన సంవత్సరం ఇదే సమయానికి 7,742 కార్ను వీళ్ళు సెల్ చేసి ఉన్నారు. వీళ్ళ యొక్క సేల్స్ డిఫరెన్స్ చూసినా మనకు 1% దాకా డిఫరెన్స్ కనిపిస్తుంది గడిచిన సంవత్సరానికి మరియు ప్రస్తుతం జరుగుతున్న సేల్స్కు. మారుతి సుజుకి యొక్క వైడ్ స్ప్రెడ్ అయిన యొక్క సేల్స్ అండ్ సర్వీస్ నెట్వర్క్ మరియు సుపీరియర్ అయిన యొక్క డిజైన్, కంఫర్ట్ మరియు సేఫ్టీని పెంచడంతో ఒక సేఫెస్ట్ కార్ అని మారుతిని చెప్పడంతో ఈ కార్ చాలా బాగా సేల్ అవుతుంది. ఇక చివరిగా మనం చూడబోయేది హ్యుండై మ్యానుఫ్యాక్చర్ నుంచి Creta. Mid size SUV segment చాలా కొత్త కార్లు ఇంట్రడ్యూస్ చేసినప్పటికీ కూడా హ్యుండై క్రెటాకు కాంపిటీషన్గా హ్యుండై క్రెటా ఎప్పుడు కానీ నెంబర్ 1 సెల్లింగ్ కార్గానే నిలుస్తుంది. గడిచిన నెల కూడా అదే కొనసాగిస్తున్నారు. 15,447 కార్ను వీళ్ళు సేల్ చేసి ఉన్నారు. గడిచిన సంవత్సరం ఇదే సమయానికి 14,186 కార్ను సేల్ చేసి ఉన్నారు. దగ్గర దగ్గర 9% దాకా సేల్స్ పరంగా పెరిగి ఉంది వాళ్లకు. రెండో స్థానంలో ఉండే మారుతి సుజుకి గ్రాండ్ విటారాతో కంపేర్ చేసుకుంటే వీళ్ళు ఖచ్చితంగా డబుల్ the sales చేస్తున్నారని మనం చెప్పవచ్చు. అంత బాగా మనకి ఇండియన్ కార్ మార్కెట్లో హ్యుండై క్రెటా యొక్క మిడ్ సైజ్ ఎస్యూవీ కార్ చాలా బాగా డామినేట్ చేస్తుంది. ఈ యొక్క లిస్ట్లో ఉండే మిడ్ సైజ్ ఎస్యూవీ సెగ్మెంట్లో మీకు నచ్చిన కార్ గురించి మన ఛానల్లో కమెంట్ చేయండి. ఇలాంటి రెగ్యులర్ అయిన కార్ అప్డేట్స్ పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. CarInfo Telugu.